Hi friends, welcome to J C R Wonders. ఆంధ్రప్రదేశ్లో కింబర్లైట్ ప్రాంతాలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన అనంతపురం, మహబూబ్ నగర్, కర్నూలు మరియు గద్వాల్, చివరిగా కడప. ఈ ప్రాంతాల్లో అనేక కింబర్లైట్ ఫీల్డ్స్ అనేటివి పైప్లైన్ ద్వారా పొదిగి ఉన్నాయి. ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలోని vajrakarur కింబర్లైట్ ఫీల్డ్ అతి పెద్దది. vajrakarur కింబర్లైట్ ఫీల్డ్ అనేది అతి పెద్దది, చాలా పెద్దది అనమాట. మొత్తం ఇప్పుడు మాకు ఈ జిల్లాలు అనంతపురం, మహబూబ్ నగర్, కర్నూలు, గద్వాల్, కడప ఇవన్నీ ఉన్నాయి కదా ఈ జిల్లాలు. ఈ జిల్లాల్లోనే అతి పెద్దది ఏదంటే అనంతపురం. అనంతపురం జిల్లాలో ఉన్న vajrakarur, vajrakarur అనేది చాలా పెద్దది ప్రాంతం అన్నమాట. ఈ కింబర్లైట్ ప్రాంతాల్లో అతి పెద్ద కింబర్లైట్ ఫీల్డ్ ఏదంటే vajrakarur. అది మీరు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది ఏమనుకుంటున్నారు, ఎక్కడెక్కడో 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 చెప్పేస్తున్నారు, ఏవేవో చూపిస్తున్నారు, కానీ అవి ఏవి కావు. మెయిన్ అంటే మన ప్రధానమైన ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో ఉన్న vajrakarur కింబర్లైట్ ఫీల్డ్. ఇది ముడి vajralu, raw diamonds నుంచి మనకు చాలా ప్రఖ్యాతిగాంచినది vajrakarur. Vajrakarur కింబర్లైట్ ఫీల్డ్ అనేది ముఖ్యంగా ఇందులో తిమ్మ సముద్రం, లతావరం మరియు కళ్యాణ్ దుర్గ్ వంటి అనేక కింబర్లైట్ పైపులు మరియు సమూహాలుగా ఉన్నాయన్నమాట ఈ ప్రాంతంలో. మహబూబ్ నగర్, కర్నూలు మరియు గద్వాల్లో కూడా కింబర్లైట్ ప్రాంతాలు ఉన్నాయి. భౌగోళిక అధ్యయనాల ప్రకారం గ్రానైట్ గ్రీస్ భూభాగాల్లో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట ఆ ఏరియాల్లో. అవి మనకు పై ఉపరితలం భూమి మీద కనపడవు, భూమి అడుగు భాగాల్లో ఈ కింబర్లైట్ పైపులు అనేటివి ఉంటాయన్నమాట. ఇది మీకు ముఖ్యంగా తెలియజేయడమే ఉన్నది. ఈ కీలకమైన ప్రాంతాలలో vajrakarur అనేది భారతీయ కవచంలో అతిపెద్ద కింబర్లైట్ క్షేత్రం. ఇది అనంతపురం జిల్లాలో ఉన్న vajrakarur కింబర్లైట్ అనేది ఇది ఒక కవచం రూపంలో అతిపెద్ద కింబర్లైట్ క్షేత్రం. ఏది? vajrakarur. ఈ vajrakarur అనేది అతి పెద్దదనమాట, చాలా the biggest kimberlite pipeline field in Andhra Pradesh. Not only Andhra Pradesh, India లెవెల్లో ఇండియా లెవెల్లోనే అతి పెద్దది vajrakarur. తరువాత వచ్చి మహబూబ్ నగర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, గద్వాల్లోని కింబర్లైట్ ప్రాంతాలు ఒక మూడు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ మహబూబ్ నగర్ మరియు కర్నూలు, గద్వాల్ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయో అవి వివరిస్తాను.
భౌగోళిక లక్షణాల ప్రకారం అయితే ఈ కింబర్లైట్ గ్రానైట్ గ్రీస్ భూభాగాల్లోకి ఎక్కువగా చొరబడి ఉంటాయన్నమాట. ఇవి తరచుగా పగుళ్ళు, కోతలు జరిగినప్పుడు ఇవి బయటికి భూగర్భంలోంచి బయటికి సంభవిస్తూ ఉంటాయి. ఈ కింబర్లైట్ అనేటివి స మనకు వాతావరణ ప్రభావానికి గురి అయినప్పుడు, అంటే వర్షాలు, భూ భూమి మీద ప్రకంపనలు వస్తాయి కదా, అలాంటి ప్రకంపనలు అధిక వాతావరణ ప్రభావానికి గురి అయిపోయిన తర్వాత అవి మనకు పైభాగంలోకి ఆకుపచ్చ లేదా నలుపు మిక్సింగ్, అంటే గ్రీన్ బ్లాక్ మిక్సింగ్లో మనకు పైకి వస్తాయన్నమాట, ఉద్భవిస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఇది భూభాగం లోపల, ఇదంతా లోపల భాగం, ఇక్కడ నుంచి అవి ఉద్భవిస్తాయి అన్నమాట. ఇది pipe line, kimberlite pipe line. ఇవి raw diamonds అన్నమాట. ఇది భూమి ఉపరితల భాగం. ఇప్పుడు ఈ తిమ్మ సముద్రం, లతావరం, కళ్యాణ్ దుర్గ్ ఈ మూడు ఈ vajrakarur కింబర్లైట్ ప్రాంతానికి చెందినవి. ఇవన్నీ వాతావరణంలో మార్పులు జరిగి ఎన్ని అంటే మనకు చెప్పలేము ఎప్పుడు జరుగుతుంటాయి ఎప్పుడు అవన్నీ. మనకు నేచర్ అంటే ప్రకృతి నుంచి విపత్తులు జరిగినప్పుడు ఈ భూమిలోంచి బయటికి ఏర్పడి వస్తూ ఉంటాయన్నమాట. కానీ మన ఇండియా లెవెల్లో vajrakarur అనేది చాలా very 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 biggest kimberlite field అనమాట. అందుకే అక్కడే ఇంతకుముందు ఇతర దేశాల వాళ్ళు వచ్చి ఈ వజ్రకరూరులో కింబర్లైట్ వెలికితీతలు చేపట్టారు. ఆ రాళ్ళని బయటికి తవ్వి అక్కడ నుంచి diamonds ని, raw diamonds ని అంటే ముడి వజ్రాలని బయటికి వెలికి తీశారనమాట. ఆ ముడి వజ్రాలని బయటికి వెలికి తీసినప్పుడు చాలా వాళ్ళకు vajralu లభించాయి. అలా vajralu లభించినప్పుడు అక్కడ నిర్మించారనమాట. ఏంటి, ఒక ఫ్యాక్టరీ రూపంలో లాగా నిర్వ నిర్మించారు. ఆ ఫ్యాక్టరీ ఇప్పటికి కూడా ఉంది, వజ్రాల వెలికి తీసే ఫ్యాక్టరీ అనమాట. అది చాలా బిగ్గెస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో, అది చాలా ప్రఖ్యాతి చెందినది vajrakarur. మీరు గుర్తుంచుకోవాలి, వేరే వేరేటివన్నీ ఏవి లేవు అనమాట. కాబట్టి ఎక్కువ మా నేను కూడా తిరిగే ప్రాంతం ముఖ్యంగా vajrakarur. ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షాలు ఎక్కువ పడి చాలా మోడంగా ఉందన్నమాట. సన్లైట్, ఎండ అనేది లేదు. మనకు వర్షం పడిన తర్వాత కాస్త ఎండ వస్తే క్లియర్గా మనకు కనిపిస్తాయి భూమి పై భాగంలో. అందుకు వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కాస్త వర్షాలు తగ్గాయి. నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా ప్రారంభించాలి సర్చింగ్, raw diamond సర్చింగ్, వజ్రాల వేటకు వెళ్ళాలన్నమాట. కాబట్టి నెక్స్ట్ మన వీడియోలో ఈ మహబూబ్ నగర్, కర్నూలు, గద్వాల్, కడప ఇక్కడ ఏ ఏ ఏరియాల్లో ఈ కింబర్లైట్ పైప్ లైన్ అనేది వెళ్ళింది ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి. వీడియో తప్పకుండా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.